మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్లో మీ అందరి ముందు ఉండాలి అంటే మన సూర్య న్యూస్ ఏపీఎన్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో.
పోరాడతాం, పోరాడతాం. బాధితులకు నష్టపరిహారం అందేంత వరకు చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ అందించాలి. నష్టపరిహారం చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చెయ్యాలి. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్. పోరాడతాం, పోరాడతాం. బాధితులు అందరికీ అందించాలి నష్టపరిహారం. బాధితులు అందరికీ నష్టపరిహారం. బాధితులు అందరికీ నష్టపరిహారం. వరద బాధితులు అందరికీ నష్టపరిహారం. వరద బాధితులు అందరికీ నష్టపరిహారం.
బుడమేరు ముప్పు ప్రభావంతో విజయవాడ నగరంలోని 32 డివిజన్స్ మొత్తం కూడా జలదిగ్బంధం అయ్యాయి. ఫలితంగా ఆస్తి నష్టం, తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం సంభవించింది. ఇళ్లలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ కానివ్వండి, లేకపోతే మంచాలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ మొత్తం కూడా ధ్వంసమైపోయినటువంటి శిథిలమైనటువంటి పరిస్థితి. గత 40 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విపత్తు మరలా పునరావృతమైంది. ఫలితంగా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి సహాయక కార్యకలాపాలకి చేదోడు వాదోడుగా వ్యక్తులుగా అందరం కూడా సహకారాన్ని అందించాలి, రాజకీయాలకు అతీతంగా ఇటువంటి విపత్తుకరమైనటువంటి పరిస్థితుల్లో. అందుకనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని మొదటి నుంచి కూడా సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మొదటి నుంచి ఇది జాతీయ విపత్తుగా భావించి కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు రాష్ట్రానికి సమకూర్చడం ద్వారా ప్రభుత్వం నుంచి నష్టపోయినటువంటి బాధ్యతలందరికీ కూడా సమతుల్యంగా ఈ నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి ఆర్థిక సహకారం అందించాలని చెప్పి సిపిఐగా కోరుతా ఉన్నాం. ఇదే సందర్భంలో విజయవాడ నగరంలో నీటి మునిగినటువంటి అనేక ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ అరాకొరగా మిగిలిపోయింది. మిగిలినటువంటి ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేసేదానికోసం అధికారులు చర్యలు చేపట్టాలని ఇప్పటికే పలుమార్లు అధికారులకి సిపిఐగా విజ్ఞప్తి చేశాం. ఈ సందర్భంగా చెప్పేది, సింగనగర్, పాయకాపురం, కండ్రిక లాంటి ప్రాంతాలు, భవానీపురం, ఇతర పాత బస్తీలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు మునిగినటువంటి, నీట మునిగినటువంటి ప్రాంతాలన్నీ కూడా మీ యొక్క ఎన్యూమరేషన్లో మీ దృష్టిలో ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఆల్రెడీ ఎన్యూమరేషన్ చేశారు. ఎన్యూమరేషన్ చేసినటువంటి వారిని లిస్టు మీ దగ్గర ఉన్నది. ఇవాళ చాలామంది ఎన్యూమరేషన్ చేయలేదని చెప్పి వస్తున్నటువంటి వారి పేర్లు మీరు నమోదు చేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి లిస్టులో వారి పేర్లు ఉన్నాయో లేవో ఒకసారి పరిశీలించండి. ఆ ప్రాంతం నీటి మునిగిందో లేదో ఒకసారి పరిశీలిస్తే ఎన్యూమరేషన్లో చేర్చబడినటువంటి వారి పేర్లు చేర్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ వైపుగా తక్షణం పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేయాలని చెప్పి సిపిఐగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదే క్రమంలో రాబోయేటటువంటి కాలంలో జాతీయ విపత్తుగా భావించి ఈ రోజున పునరావాస కేంద్రాలు ఎవరైతే ఉన్నారో వారికి సహాయం అందించడమే కాదు, పటిష్టవంతమైనటువంటి బుడమేరు నిర్మాణ కట్ట నిర్మాణానికి చర్యలు చేపట్టాలి. అలాగే బుడమేరులో ఆక్రమితంగా ఉన్నటువంటి అనేక పెద్దవారు ఉన్నారు, పేదవారు ఉన్నారు. పేదవారిని అక్కడి నుంచి తరలిస్తే మంచి స్థలాలు ఇళ్ళు కట్టి నిర్మాణం చేసి ఇచ్చేటటువంటి వైపుగా ఆలోచించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏదైతే బుడమేరు ముంపుకి ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని తొలగించే దానికోసం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎవరైతే ఎన్యూమరేషన్లో మీరు పేర్లు నమోదు చేయలేదో వారి పేర్లు కూడా నమోదు చేసుకొని ఆర్థిక సహకారం ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం. ఇంకొక చిన్న పొరపాటు జరుగుతూ ఉన్నది. ప్రభుత్వం ఎపిక్ కార్డు తీసుకుంది, రేషన్ కార్డు.
ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సింగ్నగర్ సిపిఐ కార్యాలయం వద్ద వరద బాధితులతో నష్టపరిహారం అందని బాధితులతో కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి దాదాపుగా ఇప్పటికీ నెల రోజులైంది. వరద ప్రళయానికి ప్రజలందరూ కూడా విలవిల్లాడిపోయారు, అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ సందర్భంగా ప్రభుత్వం మరి క్రింద ఫ్లోర్ వారి, గ్రౌండ్ ఫ్లోర్ వారికి 25,000, అలాగే పై ఫ్లోరు, అలాగే ఆ పై ఫ్లోర్ వారికి 10,000 రూపాయలు అందరికీ ఇస్తాము, అందరికీ కూడా న్యాయం జరుగుద్ది, ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. అందరూ సంతోషపడ్డారు. ఏదో 1,00,000 రూపాయలు పోతే పోనీ కనీసం 25,000 రూపాయలు వచ్చింది, దాంతో అన్న ఏదో ఒకటి మరమ్మతులు చేసుకుందామనే ఉద్దేశంతో ప్రజలు సంతోషపడ్డారు. చాలామందికి అందలేదు. దాదాపుగా 40% అంటే 40% మాత్రమే బాధితులకు అందినాయి. మరి దాదాపు ఇక్కడ చూడండి, ఇక్కడే దాదాపుగా ఒక 100 మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళే, వీళ్ళకి ఎవరికి కూడా అందలేదు. మీరు వాళ్ళ మాటల్లో మీరే విందురుగానే. మరి ఈ విధంగా వీళ్ళందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ రోజు ప్రదక్షిణాలు చేస్తున్నారు తప్ప ఎక్కడా ఏమి జరగట్లేదు. ఏదో వెళ్తే కొంతమందికి జరుగుతూ ఉంది, జరిగిన వాళ్ళకు కూడా ఏదో క్లోజ్ అయిన బ్యాంకుల్లో పడతా ఉన్నాయి డబ్బులు. వాళ్ళు ఏమంటున్నారు, మీ బ్యాంక్ ఎప్పుడో, మీ అకౌంట్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కాబట్టి దీనికి చాలా 1.25 లక్ష రూల్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెబుతున్నారు. ప్రజలు అటు తిరిగి ఇటు తిరిగి ఛార్జీలుగా అయిపోతున్నాయి, పనులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా సరే మరి ఈ ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి, ఈ యొక్క నష్టపరిహారం అందించాలని చెప్పి, ఈ బాధితులందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అలాగే ఈ యొక్క సెంట్రల్ ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పేది ఏంటంటే, మీ దగ్గర చాలామంది వస్తున్నారు, మీరు ఏవో రాసుకుని పంపిస్తున్నారు, అది కాదు కావాల్సింది, కార్యాచరణ కావాలి. వీళ్ళందరికీ దగ్గరుండి మీరు కలెక్టర్ గారితో మాట్లాడతారో, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారో మీరు చర్యలు తీసుకుని వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలి. లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా మీ యొక్క కార్యాలయం దగ్గర కూడా మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి బాధితులు కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా మాట్లాడతారు, వాళ్ళ యొక్క బాధలంటూ కూడా మీరు కూడా విందురు. కానీ.
అండి ప్రకాష్ నగర్. నేను అపార్ట్మెంట్లో వాచ్మెన్ కింద చేస్తున్నాను. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కార్లు ఉన్న వాళ్ళకి పడుతున్నాయి. అపార్ట్మెంట్ మనకు ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది, వాచ్మెన్లకి అయితే పడలేదు. అంత మునిగిపోయినా కూడా మేము అంత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము, వాలంటీర్లు వచ్చి అన్ని చేసుకున్నారు, అయినా మాకు రావట్లే పేరు. ఉన్న వాళ్ళ పేర్లే వచ్చినాయి. మరి మేము ఎట్టా బతకాలి? మాకు పిల్లలు ఉన్నారు. ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది, ఎన్నిసార్లు అని తిరుగుతాం? అసలుకే మన వరదలకి అన్ని డబ్బులు కూడా మన ఇదైనాయి. ఇప్పుడు ఈ రోజుల్లో మేము ఛార్జీలు పెట్టుకుని ఎట్టా బతుకుదామని? అటు వెళ్ళాలంటే 100 రూపాయలు, ఇటు వెళ్ళాలంటే 100 రూపాయలు. వాలంటీర్లు అడుగుతుంటే చెప్పట్లేదు. వచ్చిందమ్మా మీ పేరు అన్నారు, లిస్ట్ చూపించట్లా. ఎన్ని రోజులని తిరుగుతామని చెప్పండి. ఇప్పుడు ఎట్టా నెల నెల పెన్షన్ ఇస్తున్నారు, వాలంటీర్లు ఉన్నారు కదా, వాళ్ళతో ప్రతి ఇంటికి సాయం చేయొచ్చుగా, తెలిసిందేగా. ఇప్పుడు అట్టే నెల నెల పెన్షన్ ఇస్తున్నారు పెద్దవాళ్ళకి, అట్టే వాలంటీర్లు పెట్టుకొని సాయం చేయండి డైరెక్ట్గా. ఈ బ్యాంకులన్నీ ఎందుకండి? ఆ బ్యాంకులకి వెళ్ళాలన్నా డబ్బులు అవుతున్నాయి. ఇప్పుడు ఇంట్లో పిల్లలకి తిండి పెట్టుకుంటామా, అటు ఇటు తిరుగుతామా, పనులు పోగొట్టుకుంటామా చెప్పండి.
ఏమని చెప్తున్నారమ్మా? ఇంతకీ వచ్చిందని చెప్తున్నారు, రాలేదు.
రాలేదండి. వెళ్తే వస్తుంది మీ పేరు, నన్ను టైం పట్టిద్ది అని అంటున్నారండి.
మీరు రాసి ఇచ్చారా?
రాసి ఇచ్చామండి, వాలంటీర్లు వచ్చారు, రాసుకున్నారు, ప్రతి ఇంటికి వచ్చి రాసుకున్నారు, కానీ లిస్ట్లో పేరు లేదు, పేరు లేదు.
లిస్టులో పేరు మళ్ళీ ఇప్పుడు మీకు వస్తుందని.
మళ్ళీ ఫీడ్ చేసుకున్నా కానీ వస్తుందనే చెప్తున్నారు. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పెట్టా, బోండమ్మ గారి దగ్గర కూడా వెళ్ళాం, వస్తాయమ్మా వస్తాయమ్మా అని. అట్టా ఎందుకంటే డైరెక్ట్గా వాలంటీర్ ఉన్న వాలంటీర్తో సహా మాకు అందిస్తా ఇదే కదా.
హాయ్ అండి, మేము ముంబై కాలనీ నుంచి 60 డివిజన్ నుంచి మాట్లాడుతున్నాము. మాది సొంత ఇల్లులు కింద ఉన్నాయి. అన్ని ఎంక్వైరీలు చేసుకొని కూడా ఫోటోలు తీసుకొని ఉండి వెళ్ళినా కూడా మాకు పేర్లు రాలేదు, మాకు డబ్బులు పడలేదు. ఏమన్నా అంటేనో అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, ఇక్కడ ఉమా గారి ఆఫీస్కి వెళ్ళండి, అన్ని చోట్ల పెట్టాము, పేరు రాలేదు. అన్ని చోట్ల పెట్టాము, వస్తాయి వస్తాయి వస్తాయి. ఇప్పుడు దాకా మేము తిరిగిన సచివాలయం లేదు. ఆ సచివాలయం చుట్టూ తిరుగుతున్నాము, అన్ని పెట్టుకుంటున్నాం, మళ్ళీ పెడుతున్నాము. అది మా పేరు రాలేదు. మా అకౌంట్లు అన్నీ చెక్ చేసుకుంటున్నాం. ఇంకా అసలు అన్ని కోల్పోయి రూపాయి లేని, జీరో లేని పరిస్థితిలో మేము ఈ చుట్టూ తిరగాలి, కాగితాలకు కూడా మనీ లేని పరిస్థితిలో మేము ఉన్నాము. ఇప్పుడు మేము కోల్పోయిన 1 లక్ష, 1.5 లక్ష అలాంటి సామాన్లు కోల్పోయినా కూడా వీళ్ళు ఇచ్చేది ఏదో కొంచెమైనా ఇచ్చేదైనా మాకు కొంచెం ఊరటన కలిగిస్తుందని మేము తిరుగుతున్నాము. ఎవరికి ఇల్లు ఉన్నాయో అసలు ఎంక్వైరీ చేయించండి, ఉన్నాయా లేవా అని చూడండి, ఉంటేనే ఇవ్వండి, లేకపోతే మేము మిమ్మల్ని అడగము. ఉన్నాయి ఎంక్వైరీ చేయించండి. సచివాలయ సిబ్బందులు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ తీసుకున్నారు. అన్నీ తీసుకున్నప్పుడు.